తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కళాశాల విద్యార్థులకు యూనిఫామ్లు అందిస్తూ ఓ కుటుంబం మానవతా సేవా కార్యక్రమం నిర్వహించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు పుష్పాల జగన్నాథం, ఇందిరమ్మల జ్ఞాపకార్థం వైరా ఎస్ఐ పుష్పాల రామారావు కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమం చేపట్టారు. వైరా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మొదటి, రెండో సంవత్సరం చదువుతున్న 70 మంది నిరుపేద విద్యార్థులకు సుమారు 50,000 వ్యయంతో ఏకరూప దుస్తులు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ పుష్పాల రామారావు మాట్లాడుతూ కళాశాల ప్రిన్సిపల్ నవీన జ్యోతి యూనిఫామ్ల అవసరాన్ని తమ దృష్టికి తీసుకువచ్చారని చెప్పారు. తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ములకలపల్లి మండలంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే వైరాలో ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు యూనిఫామ్లు అందించామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చదివే నిరుపేద కుటుంబాల విద్యార్థులకు తమ కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పారు.
సార్ ఆ ప్రయత్నం చేయండి, ఆ ప్రయత్నం చేస్తారని అనుకున్నట్టు ఇచ్చారు. చాలా ధన్యవాదాలు సార్. చప్పట్లు గట్టి కొట్టండి.
కోసం చేయడం కోసం రెడీగా ఉన్నటువంటి ఒక మంచి ఫ్యాకల్టీ ఉన్నది, మంచి ప్రిన్సిపల్ మేడం ఉన్నారు, మంచి స్టాఫ్ ఉన్నారు. సో వాళ్ళు మీకోసం ఇంకొంచెం కష్టపడాలంటే మీ నుంచి రిజల్ట్ రావాలి. వాళ్ళు ఏం అడగట్లేదు కదా, మిమ్మల్ని ఏమడుగుతున్నారు? వరకు పాల్వంచ చేరుకున్నాను. 5:30కి వెళ్ళాలంటే కనీసం 5, 5:15 బస్ స్టాండ్ పోవాలి మనం. అంటే 4:30కు లేగాలి. లేచి కూడా రేపు అవకాశం ఉంటే 10 మందికి ఇప్పుడు మేము ఒక స్థానంలో ఉన్నాం కాబట్టి మేము సాయం చేయగలిగిన, మీరేమైనా సాయం చేయాలంటే మీరు కూడా ఏదో ఒక స్థానంలో రావాలి కదా. మీరు ఈ స్థానంలోకి వస్తే మీరు కూడా చేయొచ్చు ఎవరికో సాయం. ఈ స్థానంలోకి రావాలంటే మీరు కష్టపడాలి. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మీరు కష్టపడితేనే మీకు జీవితం ఉంటుంది. ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు, తర్వాత డిగ్రీ 3 ఏళ్ళు ఉంటుంది. ఒక 6-7 ఇయర్స్ ఇది మంది కాదు అనుకొని కంప్లీట్గా వదిలేసి డెడికేటెడ్గా మీరు కష్టపడితే మీరు ఉన్నటువంటి చదువు, ఎడ్యుకేషన్ ఇప్పుడు చదువుకునే ఏజ్ కాబట్టి మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈ 6 ఏళ్ళు 7 ఏళ్ళు కష్టపడితే జీవితం మొత్తం హ్యాపీగా ఉండొచ్చు, 10 మంది సాయం చేయొచ్చు. ఇప్పుడు మనం ఎంజాయ్ చేస్తే జీవితం మొత్తం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదే గుర్తుపెట్టుకోవాలి, ఆడపిల్లైనా మగపిల్లైనా. ఇప్పుడు కష్టపడితే జీవితంలో సుఖపడతారు. ఇప్పుడు సుఖానికి, ఇతర వ్యసనాలకి, బ్యాడ్ హ్యాబిట్స్కి వీటికి అలవాటు అయిందంటే మాత్రం జీవితం మొత్తం కష్టాలే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కష్టపడండి, మీ అధ్యాపకులు చెప్పినట్టు వినండి. ఇంకా టైం కూడా ఉన్నది. సరే, మీ నుంచి ఏమి డిసిప్లిన్ ఏది మా దృష్టికి వచ్చినా కానీ very serious and stringent action తీసుకోవాల్సి వస్తుంది. సో అందరూ కూడా మంచిగా కష్టపడాలి. మేము కూడా ఏంటంటే మా పేరెంట్స్ అంతా కూడా మమ్మల్ని కష్టపడి చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళ యొక్క జ్ఞాపకార్థం మేము మా మండలంలో కూడా ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ సంబంధించి స్కూల్స్లో స్టడీ మెటీరియల్ అంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్లో మిడిల్ క్లాస్ పిల్లలు ఉంటారు కాబట్టి స్టడీ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేయడం, హయ్యర్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం, ఇంకా అదర్ ఎన్నెన్నో యాక్టివిటీస్ మా మదర్ ఫాదర్ మెమరీ చేయడం జరుగుతుంది. అట్లనే ఇక్కడ కూడా ఈ రకంగా ఉందని చెప్పేసి నా దృష్టికి తీసుకొచ్చారు. నేనే అడిగాను, ఏంది ఊరికే వస్తున్నారు, ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అడిగాను. ఇంకా నాకు కొంచెం ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి ఆసక్తితో కావచ్చు, కొంచెం ఉపాధ్యాయులు కానీ అధ్యాపకులతో కూడా క్లోజ్ మూమెంట్ చేస్తుంటా కాబట్టి అడిగితే ఇట్లా ఉన్న సార్ ప్రాబ్లం అంటే తప్పకుండా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి చేయడం జరిగింది. నాకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ మీతో కలవడానికి. భవిష్యత్తులో మీకు ఎటువంటి సాయం కావాలన్నా కానీ 100% మా నుంచి, మా పోలీస్ శాఖ నుంచి 100% సాయం చేస్తాం. ఆ సాయం పొందాలని అంటే ఫస్ట్ దానికి ఒక అర్హత అనేది సంపాదించాలి. ఆ అర్హత మీరు మంచి బెస్ట్ రిజల్ట్స్ తీసుకొస్తే ఇంకేమైనా సాయం చేయాలనిపిస్తుంది. మీ రిజల్ట్స్ తీసుకురాకుండా మీరు వేరే పద్ధతుల్లో ఉంటే వీళ్ళకి చేసినా ఉంటే గోడ కొట్టిన అనిపిస్తుందా లేదు ఎవరికైనా? మన
సహాయ సహకారాలు నేను అందిస్తానంటే మేము అప్పుడు కూడా పాజిటివ్గా తీసుకోలేదు. సార్ ఏదో డ్యూటీలో ఉన్నారు చెప్పారు అనుకున్నాం, కానీ రావడం జరిగింది. సో అదే విధంగా మన కళాశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తూ మనకి చేయూతను అందించడానికి వచ్చినటువంటి రామారావు గారికి మన స్టాఫ్ అందరి తరఫున కూడా నేను విద్యార్థిని విద్యార్థులు అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన కళాశాలలో ఈ రోజు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటి అని మనం గమనించినట్లయితే బాయ్స్ యూనిఫామ్ కి సంబంధించినటువంటి డొనేషన్ ని సేకరించడంలో భాగంగా మనము ఎమ్మెల్యే గారిని కలవడానికి మన స్టాఫ్ అందరూ కూడా వెళ్ళిన సందర్భంలో ఎమ్మెల్యే గారిని బాయ్స్ యూనిఫామ్ సంబంధించి కొంత బడ్జెట్ ని మాకు లేదా డొనేషన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నటువంటి సందర్భంలో సో ఎమ్మెల్యే గారు చూద్దాము అని కొంతమంది వ్యక్తులతో మనకు పరిచయం చేయడం జరిగింది. సో వాళ్ళ ద్వారా పని అవుతుందని మనం భావించడం జరిగింది. కానీ ఆ సమయంలో అక్కడ రామారావు గారు ఉండి సో వాళ్ళతే అవుతుందా లేదా అనేది పక్కన పెట్టండి, కానీ నేను మాత్రం మీకు మన కళాశాల బాయ్స్కి కావాల్సినటువంటి డొనేషన్ అందించడానికి ప్రయత్నం చేస్తాను అని మన స్టాఫ్ అందరికీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. సో చెప్పినట్లుగానే మనకి 70 మంది అంటే 70 జతలకి కావాల్సినటువంటి ఫండ్ ఏదైతే ఉందో, డొనేషన్ ఏదైతే ఉందో 56,000 రూపాయలని మనకి అందజేసి మన కళాశాలలో ఉన్నటువంటి బాయ్స్ అందరికీ కూడా యూనిఫామ్ అందించేటువంటి రామారావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్యార్థులకి వారి అమ్మగారు నాన్నగారి పేరు మీద యూనిఫామ్ సేకరింపు దుస్తులకి విరాళాలు అందజేయడం జరిగింది. చేసిన వారు మేము ఎప్పటికీ మర్చిపోవద్దు. భావి భారత పౌరులు మీరు.